వస్తుండా బయల్లి వస్తుండా బయల్లినాడు రాజేందర్ అన్న, పాలకుర్తి ప్రాంత ప్రజలకు పెద్దన్న.
DJ Santosh SP. DJ Santosh, Santosh, Hyderabad, Hyderabad.
ప్రజలకు పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ అనుమోళ్ళ రాజన్నేరా. వెళ్ళినాడు రాజేందరన్న, పాలకుర్తి ప్రాంత ప్రజలకు పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ అనుమోళ్ళ రాజన్నేరా. చిన్నతనం నుండి ఎన్నో కష్టాలను చూసేరా, అక్షరమే ఆయుధమని గొప్ప చదువు చదివిరా.
అవకాశం వచ్చిన రాయపర్తి మరి వెనకమాల నుండి చేస్తున్న లీడర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రవీందర్ రెడ్డి అండ్ మరి హైమా నాయక్, మరి వీళ్ళందరూ కూడా చాలామంది బ్యాక్ ఎండ్లో ఉండి అందరూ నాయకులు, ముఖ్య నాయకులు, మరి అందరూ కూడా వెనకమాలుండి ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా thank you.
గౌరవనీయులు శ్రీ హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన సంక్రాంతి
చేద్దాం ట్రెడిషన్. ఎందుకంటే మేము అమెరికాలో కూడా సోషల్గా నేను బాగా యాక్టివ్. సో ఇదే ముగ్గుల పోటీ అమెరికాలో కూడా వేటా తరపున, ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ తరపున కూడా ఎవ్రీ ఇయర్ ప్రైజెస్ ఇస్తాం. సో అట్లానే మన పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ప్రతి ఇయర్ కూడా మనం చేసుకుందాం. యాక్చువల్లీ ఇది 13వ తారీఖు అని ప్లాన్ వేయటం జరిగింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అందుకోసమే 13వ తారీఖు చేయలేకపోయాం. ఈ రోజు కనుమ రోజు చేయటం వల్ల అందరికీ కొంచెం ఇవ్వాల. సో తప్పకుండా ఈసారి మనం కరెక్ట్ డేటు, కరెక్ట్ టైంకి చేసుకుందాం. మరి ఇప్పుడు మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్. ఈ ప్రైజెస్ విన్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ప్రైజెస్ ఎవరనేది, విన్నర్ ఎవరనేది ఇప్పుడు జడ్జెస్ చెప్తారు. జడ్జెస్ కూడా thank you so much. మీరు టైం ఆన్ తీసుకొని మహిళల ముగ్గుల్ని కూడా first, second, third prize rank చేసిన.